తప్పుడు కేసులు పెట్టి తీసుకొస్తున్నారు. నేను ఎప్పుడు కావాలి ఇప్పుడు అందుబాటులో ఉంటానన్నా. మీరు ఎప్పుడు రమ్మంటే వస్తానన్నా. మీరు ఏ క్షణంలో చెప్తే అది ముందు ఉంటానన్నా. నిన్నటి వరకు నన్ను ఒక నోటీస్ ఇవ్వాల, నిన్నటి వరకు నేను ఒకదానికి పిలవాలా, నా మీద ఏ కేసు లేదు.
అన్న ఎదరికెందుకన్నా?
నిన్నటి వరకు నన్ను పిలవలా, నాకు నోటీస్ ఇవ్వాలా, నా మీద ఏ కేసు లేదు. కావాలి లుకౌట్ నోటీస్ అంటూ తీసుకొస్తున్నారు. కేసులు ఎదుర్కొంటాం. తప్పుడు కేసులు నేను, అన్యాయమైన, అక్రమమైన, అధర్మమైన కేసులు నేను, తప్పుడు కేసులు కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా. ఏ స్థాయి అయితే ఎదుర్కోవాలి. నేను అందుబాటులో ఉండాలన్నప్పుడు మీరు నిజాయితీ ఉంటే నోటీస్ ఇచ్చి పిలిపిస్తున్నారా? ఎఫ్ఐఆర్ కూడా లేదు నా పైన. నిన్న నాకు లుకౌట్ నోటీస్ ఎఫ్ఐఆర్ కూడా లేదు. ఇంత దుర్మార్గంగా నా మీద కొట్టారు. ఈ రోజు కూడా విచారణలో కూడా నా అభిప్రాయాన్ని చూసుకోవాలి. నా విచారణలో అభిప్రాయం తీసుకో. తప్పుడు కేసులు పెట్టి తీసుకొస్తున్నారు. నేను ఎప్పుడు కావాలి ఇప్పుడు అందుబాటులో ఉంటానన్నా. మీరు ఎప్పుడు రమ్మంటే వస్తానన్నా. మీరు ఏ క్షణంలో చెప్తే అది ముందు ఉంటానన్నా. నిన్నటి వరకు నన్ను ఒక నోటీస్ ఇవ్వాల, నిన్నటి వరకు నేను ఒకదానికి పిలవాలా,
అన్న ఎదరికెందుకన్నా?
నా మీద ఏ కేసు లేదు. నిన్నటి వరకు నన్ను పిలవలా, నాకు నోటీస్ ఇవ్వాలా, నా మీద ఏ కేసు లేదు. కావాలి లుకౌట్ నోటీస్ అంటూ తీసుకొస్తున్నారు. కేసులు ఎదుర్కొంటాం. తప్పుడు కేసులు నేను, అన్యాయమైన, అక్రమమైన, అధర్మమైన కేసులు నేను, తప్పుడు కేసులు కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా. ఏ స్థాయి అయితే ఎదుర్కోవాలి. నేను అందుబాటులో ఉండాలన్నప్పుడు మీరు నిజాయితీ ఉంటే నోటీస్ ఇచ్చి పిలిపిస్తున్నారా? ఎఫ్ఐఆర్ కూడా లేదు నా పైన. నిన్న నాకు లుకౌట్ నోటీస్ ఎఫ్ఐఆర్ కూడా లేదు. ఇంత దుర్మార్గంగా నా మీద కొట్టారు. ఈ రోజు కూడా విచారణలో కూడా నా అభిప్రాయాన్ని చూసుకోవాలి. నా విచారణలో అభిప్రాయం తీసుకో.